హలో పిల్లలు, welcome to అనగనగా. పిల్లలు, ఈరోజు మనం ఒక గ్రామంలో ఉండే రైతు ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరి కష్టాన్ని ఏ విధంగా తీర్చాడో తెలుసుకుందాం, సరేనా? అనగనగా రాజాపురం అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రాము అనే ఒక రైతు నివసించేవాడు. రాము చాలా శ్రమజీవి మాత్రమే కాకుండా తెలివితేటల్లో కూడా ఎంతో ప్రసిద్ధి పొందాడు. అతనికి కొంత భూమి, కొన్ని ఆవులు, మేకలు, కోళ్ళు మాత్రమే ఉన్నప్పటికీ తన తెలివితేటల వల్ల ఎన్నో సమస్యలను అధిగమించేవాడు. ఒకరోజు రాము మార్కెట్కి కూరగాయలు అమ్మడానికి వెళ్తుండగా కొంతమంది గ్రామస్తులు ఆందోళనగా మాట్లాడుకుంటూ కనిపించారు. రాము వాళ్ళని అడిగాడు, ఏమైంది, మీరంతగా ఎందుకు ఆలోచనలో పడిపోయారు అని అడిగాడు. ఆ గ్రామస్తుల్లో ఒక వృద్ధుడు ముందుకు వచ్చి చెప్పాడు, రాము, మన గ్రామ జమీందారు దొరబాబు ఉన్నాడు కదా, మనల్ని పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. అతను చెబుతున్నాడు, ఎవరూ అతన్ని మించిన తెలివితేటలు చూపలేరని. ఒకవేళ ఎవరూ విజయం సాధించకపోతే రైతులపై పన్ను రెట్టింపు చేయాలని నిర్ణయించుకున్నాడు. రాము వెంటనే కోపగించి, అది చాలా ప్రమాదకరం, నేను ప్రయత్నిస్తాను అన్నాడు ధైర్యంగా. తరువాతి రోజు రాము జమీందారు ఇంటికి వెళ్ళాడు. దొరబాబు రాముని చూసి తేలికగా చిరునవ్వు చిందిస్తూ అన్నాడు, ఏంటి నువ్వేనా నన్ను ఓడించేది అని. అప్పుడు ఆ మాటకి రాము ఇలా సమాధానమిచ్చాడు, ప్రయత్నించాలి అన్నాడు రాము నవ్వుతూ. దొరబాబు, అయితే నేను మూడు ప్రశ్నలు వేస్తాను, వాటికి సమాధానం నువ్వు చెబితే నేను ఆ రైతులపై ఉన్నటువంటి పన్నుని తొలగిస్తాను అన్నాడు. సరే అంటూ రాము సమాధానమిచ్చాడు. అప్పుడు దొరబాబు మూడు ప్రశ్నలు అడగడం మొదలుపెట్టాడు. అందులో మొదటి ప్రశ్నగా దొరబాబు రాముకి ఒక గదిని చూపించి, రాము, ఈ గదిని సంపూర్ణంగా నింపగలగాలి, అయితే ఆ సంపూర్ణంగా నింపగలిగే వస్తువు గాలి కంటే తేలికగా ఉండాలి. ఇది నా మొదటి ప్రశ్న. అలాగే నా రెండవ ప్రశ్న ఏంటంటే, నాకు నీదే అయినా నేను నీకంటే ఎక్కువగా వాడే వస్తువు చూపించాలి, సరేనా? అలాగే నా మూడవ ప్రశ్న, ఒక బంగారు నాణెం మట్టి కంటే విలువ లేనిద లేనిదిగా నన్ను నమ్మించాలి అన్నాడు. ఈ మూడు ప్రశ్నలు విని రాము ఇంటికి వెళ్ళి ఆలోచించడం మొదలుపెట్టాడు. తేలికైనది కాని గదినంతా నింపగలిగేది ఏమిటా అని ఆలోచించసాగాడు. ఒక్కసారిగా రాముకి ఒక ఆలోచన మెదిలింది. రెండో రోజు రాము ఒక చిన్న నూనె దీపాన్ని తీసుకుని దొరబాబు దగ్గరికి వెళ్ళాడు.
ఇది ఏంటి? ఇది గదిని నింపుతుందా అని అడిగాడు దొరబాబు నవ్వుతూ. అప్పుడు రాము దీపాన్ని వెలిగించి ఆ గదిలో ఉంచాడు. చీకటి గది పూర్తిగా వెలుగుతో నిండిపోయింది. ఇదిగో, ఈ గది నిండింది. వెలుగు కంటే తేలికైనది ఏముంటుంది అని రాము చిరునవ్వుతో అన్నాడు. ఆ మాటలకి దొరబాబు అవాక్కై సమాధానం ఒప్పుకోవాల్సి వచ్చింది. సరే, నా రెండవ ప్రశ్నకి సమాధానం చెప్పు. నాదే కాని ఇతరులు ఎక్కువగా వాడేది ఏంటని అడిగాను కదా, దానికి సమాధానం చెప్పు అన్నాడు. రాము ఆ మరుసటి రోజు రాత్రి బాగా ఆలోచించాడు. తెల్లవారి దొరవా దొరబాబు దగ్గరికి వెళ్ళి సమాధానం నా పేరు అన్నాడు. నీ పేరా అని దొరబాబు ఆశ్చర్యపోయాడు. అవును, రాము చెప్పాడు, నా పేరు నాదే, కానీ నేను ఎక్కువగా వాడను. కానీ ఇతరులు మాత్రం దానిని ఎక్కువగా పిలుస్తారు, మాట్లాడతారు, వాడతారు. దొరబాబు కంగారు పడినా సమాధానం సరైందే అని ఒప్పుకున్నాడు. అలాగే ఇక మిగిలింది మూడవ ప్రశ్న. బంగారం కంటే మట్టి విలువైందని నిరూపించమన్నాడు. చివరి ప్రశ్నకు రాము జాగ్రత్తగా ఆలోచించి సిద్ధపడ్డాడు. మరుసటి రోజు రాము ఒక బంగారు నాణెం, ఒక గోనె సంచిలో గింజలు కూడా తెచ్చాడు. ఇదిగో బంగారం, చాలా విలువైంది కదా అని రాము అన్నాడు. అవునని దొరబాబు మొహం తిప్పుకుంటూ ఒప్పుకున్నాడు. రాము ఆ బంగారం నేల మీద ఉంచాడు. ఇప్పుడు దీన్ని పొలంలో నాటితే ఏమవుతుంది అని రాము ప్రశ్నించాడు. అప్పుడు దొరబాబు ఎంత నాటినా ఏమీ పుట్టదు అని సమాధానమిచ్చాడు. అప్పుడు రాము గింజలు నేలమీద చల్లుతూ అన్నాడు, ఇవి గింజలు, ఇవి మట్టిలాంటి ధూళిపాట్లే, కానీ వీటిని పొలంలో నాటితే అవి పంటై బంగారం కంటే విలువైన ఫలితాన్ని ఇస్తాయి. దొరబాబు నిశ్శబ్దంగా ఆలోచించాడు. ఆఖరికి అంగీకరించాడు. నువ్వు గెలిచావు రాము, రైతుల పన్ను అలాగే ఉంచేస్తాను, ఇకపై ఎవ్వరిపై అన్యాయంగా వ్యవహరించను అని అన్నాడు. ఆ మాటలకి రాము ఎంతో సంతోషించాడు. ఆ వార్త వినగానే గ్రామస్తులు సంబరాల్లో మునిగిపోయారు. అప్పటి నుంచి రాముని తెలివైన పాలేరుగా గౌరవించడం మొదలుపెట్టారు. పిల్లలు, ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం ఒకటుంది. అదేంటంటే తెలివితేటలు, విజ్ఞానం మరియు సమర్థత ద్వారా ఏ సమస్యనైనా సరే అధిగమించవచ్చు. బలం లేదా సంపద కంటే తెలివితేటలే మిన్న. పిల్లలు, నచ్చిందా ఈ వీడియో? కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేసి మన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసమైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.